ఒరే పెద్దిరెడ్డి, నా కుడి భుజమైనట్టు సుబ్బరాయని చంపేశావు. ఇక నీకు ఈ భూమి మీద నూకలు చల్లిపోతాయి. వెళ్ళండిరా, వెళ్ళి వాడి ఆస్తులను తగలబెట్టండి, కట్టు వాళ్ళను కాల్చేయండి, కనిపించినట్టు కనిపించినట్టు చంపేయండి.
నన్ను బయట పంపించద్దు. నాకు ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరురా.
సో నెక్స్ట్ డైలాగ్ చెప్పాలా?
ఏమే పన్నీరు అంటే ఏమోనండి, మా అమ్మని అడగండి, మా నాన్నని అడగండి, వంకర్లు తిరుగుతావు, వంద సాకులు చెప్తావు.
దిక్కుమాలిన పని చేస్తున్నామా ఇది?
ఆఫ్టర్ ఆల్ ఆ విజయగాడు నా తమ్ముడు కొట్టి ఇలాకాలో నా ఎదురుకుండా తిరుగుతాడా?
ఇలా అయితే జరగదు. నేను ముందు కూల్గా ఉండాలి, ప్యానిక్ అవ్వకూడదు. ఓకే.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున్న సుత సుతనకు ఇందు నిలువరహత లేదందువా? హ, ఎంత మాట ఎంత మాట.
నమస్కారం సూర్యనారాయణ గారు, నమస్కారం.